Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో, అంటే ఏడాది తర్వాత కూడా ఇంకా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్న వైసీపీకి దశ దిశ లేకుండా పోతోంది అనుకునేటువంటి నేపథ్యంలో ఆ పార్టీ నేతలు కార్యకర్తల్ని చైతన్యపరచడానికి అప్పుడప్పుడు కొన్ని లీకులు వివరిస్తూ, I mean లీకులు ఇస్తూ వాయిస్ మెసేజ్లు గట్రా పంపిస్తున్నారట. అందులో భాగంగానే chevireddy bhaskar reddy గారి ఉదంతం మొన్న ఆల్రెడీ చూసాం. లిక్కర్ స్కామ్లో ఏ థర్టీ ఎయిట్గా ఉన్నారు. అలాగే ఆయన గన్మెన్ని ఏసీబీ వాళ్ళు, వీళ్ళు ఎస్ఐటి వాళ్ళు కూడా ప్రశ్నించడానికి చూస్తే వాళ్ళ మీద ఎదురు కేసులు పెట్టేటువంటి కార్యాచరణకి నన్ను కొట్టారని, దాడి చేశారు అంటూ ఈ డ్రామా అంతా నడిపిస్తే ఇది కుట్ర జరుగుతోంది, మమ్మల్ని అస్థిరపరిచే కుట్ర జరుగుతోంది అంటూ అధికారులు దాని మీద డీజీపీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. That further orders ఎలా ఉంటాయనేది వేరే విషయం. అయితే ఇక ఈ కేసుకి సంబంధించి వైఎస్ఆర్సీపీ క్యాడర్కి అక్కడ ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ఒక వాయిస్ మెసేజ్ చెవిరెడ్డి పంపించారు. ఏంటంటే, ఈ కేసులో అక్రమంగా నన్ను ఇరికిస్తున్నారని అందరికీ తెలుస్తున్నటువంటి అంశం, అలాగే రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలుసు. వైసీపీ అధినేత వెంట నడిచే వారిపై కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందికి గురిచేస్తోంది. ఎన్ని కేసులు పెట్టినా తట్టుకుని నిలబడతా, మీ అందరి ఆశీస్సులు నాకున్నాయి. అలాగే పార్టీ కార్యక్రమాలు ఇప్పుడు ఊపందుకున్నాయి, వాటిని విజయవంతం చేయాలి. జగనన్నకి మనం ఒక సైన్యంలా నిలబడాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి అంటూ ఆయన పిలుపునిచ్చారు. ఇక చంద్రబాబు నాయుడు నన్ను జైలుకు పంపుతాడనే ప్రచారం జరుగుతోంది. ఏ సంబంధం లేని నన్ను ఈ కేసులో ఇరికించారు. వాళ్ళు ఏం చేసినా మనం జగనన్న సైనికులం, గట్టిగా నిలబడతాం. చంద్రబాబుకి భయం పుట్టేలా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలి, పార్టీ కోసం నిత్యం పనిచేయాలి. ఇది ఆయన పంపించినటువంటి వాయిస్ మెసేజ్ ఆంతర్యం. అంటే ఇక్కడ ఎస్ కరెక్టే, ఏడాది అయిపోయింది, ఎన్నికల్లో చాలా ఘోరమైనటువంటి ఓటమి, కేవలం పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి. ఇక శాసన మండలిలో సైతం బలం తగ్గుతూ వస్తుంది. అలాగే వాళ్ళు కూడా అక్కడ ఏ ఫైట్ చేయలేకపోతున్నారు. కొన్ని అసత్య ఆరోపణలు, తప్పుడు ప్రచారాలు వీటితోటి నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన సోషల్ మీడియా వింగ్ నమ్ముకున్నారు. దాని ప్రకారం ముందుకెళ్తుంటే అది ఇంకా మైనస్ అవుతుంది. సో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళాలి, ఇంకా ఉత్సాహంగా వెళ్ళాలి. అది ఎలా ఉండాలంటే నూట అరవై నాలుగు మంది బలం ఉన్న కూటమి ప్రభుత్వానికి నాయకుడుగా ఉన్నటువంటి చంద్రబాబుకు కూడా భయం పుట్టేలాగా పార్టీ కార్యక్రమాలు ఉండాలి. అంటే ఆయన భయపడాలి అంటే ఆ స్థాయిలో కార్యక్రమాలు ఏం జరగాలి? రాజ్యాంగబద్ధంగా నిరసన చేస్తారా? కోర్టు నుంచి కానీ లేదంటే పోలీసుల నుంచి కానీ పర్మిషన్ తీసుకొని ఏ సమస్యని ఇప్పుడు వీళ్ళు లేవనెత్తుకుంటారు? ఏ సమస్యని లేవనెత్తుకొని వీళ్ళు రాజ్యాంగబద్ధంగా నిరసనలు చేస్తారు? లేదు, రాజ్యాంగబద్ధమైనటువంటి నిరసనలు కాకుండా భయం పుట్టాలి, చంద్రబాబుకే భయం పుట్టాలి అంటే రాష్ట్రం రావణ కాష్టం అవ్వాలి. అంటే రాష్ట్రం ఎక్కడ చూసినా తగలబడుతూ ఉండాలి వీళ్ళు చేసేటువంటి ఆగడాలతోటి. సో ఆ రకమైనటువంటి దమన నీతిని ఎంచుకుంటారా, లేదంటే దాడులు చేసేటువంటి కార్యాచరణ ఎంచుకుంటారా? మరి ఏ విధంగా ప్రజల్లోకి వెళ్తారు, ఏ విధంగా చంద్రబాబును భయపెడతారు? ఒకవేళ రెండో పద్ధతిని వీళ్ళు ఎంచుకుంటే ఖచ్చితంగా వీళ్ళ మీద కేసులు పడతాయి, వీళ్ళని కనీసం కాపాడుకోవడానికి కూడా ఉండదు కార్యకర్తల్ని అనే సంగతి వాళ్ళకి తెలుసు. తెలిసి కూడా అదే రూట్లో వెళ్తారా శాంతి భద్రతల సమస్య తీసుకొచ్చేలాగా? అప్పుడు జగన్మోహన్ రెడ్డికి కూడా దిక్కుండదు ఇంకా.
సో వీళ్ళకున్న ఆప్షన్ ఒకటే ఏంటంటే ప్రజల నిజమైనటువంటి సమస్యల మీద, ప్రజలకి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో నిజంగానే ఏదైనా భారీ సమస్యలు ఉన్నాయి, వాటి వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి అంటే ఆ సమస్య మూలాల దగ్గర నుంచి మొత్తం అంతా రీసెర్చ్ చేసుకొని ఇదిగో కూటమి ప్రభుత్వం ఇక్కడ తప్పు చేస్తోంది అని చెప్పి నిరూపించేటువంటి సాక్ష్యాధారాలు పెట్టుకొని కోర్టుకెళ్ళి ఫైట్ చేయాలి. అలాగే ప్రజల్లోకి వచ్చి నిగ్గుదేల్చేలాగా, ప్రజల మద్దతు తీసుకునేలాగా రాజకీయంగా కాకుండా రాజ్యాంగం ప్రకారం, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుతో రాజ్యాంగపరంగా నిరసన చేయాలి. నా వరకు మొదటిదైతే జరిగే పని కాదు. రెండోదా వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పి చాలామంది అంటారు. మరి ఇప్పుడు ఇందులో చెవిరెడ్డి గారు చెప్పినట్టుగా చంద్రబాబు దేనికి భయపడాలంటే వీళ్ళని చూసి భయపడడానికి ఏ స్థాయిలో వీళ్ళు ముందుకెళ్తారో అనేది ప్రస్తుతం సమస్యగా మారింది, ప్రశ్నార్థకంగా ఉంది. సో ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి ఖచ్చితంగా, వీళ్ళ ఏం చేస్తున్నారు అనేది తెలుసుకోవడానికి. అట్లా అని చెప్పి పక్క స్టేట్లో చేసినట్టుగా ఫోన్ ట్యాపింగ్లు గట్రా చేయమాకండి, మళ్ళీ మీ మీద బురద పడుతుంది. సో ఓవరాల్గా వైసీపీ యాక్టివేట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఒక్కొక్కళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి ఆ పనుల వల్ల, ఇరుక్కున్న స్కాముల వల్ల ఇప్పుడు జైలు పాలవ్వక తప్పడం లేదు. మరి చెవిరెడ్డి గారి మాటని క్యాడర్ వింటారా? జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఆమోదిస్తారా? వేచి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.